ఇప్పుడు ఈరోజు పుస్తకం పూర్తి చేస్తున్నా డాట్. సో దాంట్లో ఇప్పుడే బుచ్చారెడ్డి గారి గురించి చిన్న ప్రస్తావన కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్. కనిపిస్తుంది.
ఇది పుస్తకంలో ఉంది పేజ్ డాట్లో. ఇటువంటి వాళ్ళు ఒక యాభై ఒక్క మంది ఉన్నారు. దీంట్లో ఒక వింత కాంటెక్స్ట్ ఉంది. రకరకాల వ్యక్తుల ద్వారా నాకు పరిచయమైన గొప్పవాళ్ళు, నేను ప్రత్యక్షంగా చూసి నా ద్వారా మీకు పరిచయం అవుతున్న ఒక ఇద్దరు ముగ్గురు గొప్పవాళ్ళు, అంటే మ్యూచువల్ అన్నట్టు. ఇప్పుడు బుచ్చారెడ్డి ఎవరో ఈ ప్రపంచానికి తెలియదు. అయినా సరే ఒక వ్యక్తి ఫేమస్ అయితేనే అతని గురించి చెప్పాలన్న ధారణ నాకేం లేదు. క్వాలిటీ మనం చెప్తున్నది. సో బుచ్చారెడ్డి గురించి ఇందులో రాసిన ఒక చిన్న పోయం. బుచ్చారెడ్డి ఒక మృదు గంభీర స్వరం, బుచ్చారెడ్డి ఒక నిశ్చల సజీవ తరంగం, బుచ్చారెడ్డి అతి సహజ ప్రజ్ఞాస్వరూపం, బుచ్చారెడ్డి నిశ్చల భాసిత ప్రసంగం, బుచ్చారెడ్డి తర్కానికి ఆవల అతీతం, బుచ్చారెడ్డి లోతైన సాహిత్యపు అనుభవం, బుచ్చారెడ్డి పలుకు ఘాటైన పరుషం, బుచ్చారెడ్డి రూపం అతి సుందర కవనం. అంటే నేను జస్ట్ ఒక అంటే మనం మామూలుగా ఇంటోళ్ళ గురించి కూడా రాయం ఇట్లా. అంటే ఒక వ్యక్తి మనల్ని ప్రభావితం చేసి వాళ్ళకు లోబరుచుకునే పద్ధతి ఉంది ప్రపంచంలో. ఒక వ్యక్తి వల్ల మనం ప్రభావితమై అతన్ని తలుచుకుంటూ బతకడం ఉంది ప్రపంచంలో. ఇప్పుడు నేను చెప్తున్నది మూడోది. ప్రభావితమై ఆయనకు లోబడింది లేదు, నిరంతరం ఆయన తలుచుకుంటూ ఆయనకు పూజలు చేసేది లేదు. బుచ్చారెడ్డి ఎలాంటి వాడు అంటే తన నుంచి నన్ను లిబరేట్ చేసి పడదు బిడ్డ అంతే. ఊరికే జస్ట్ అప్పుడప్పుడు మాట వరుసకి ఏదో చెప్పుకోవాల్సిందే తప్ప తలుచుకోవడము, లేకపోతే ఎవరి ఇయర్ ఒక డేట్ రోజు గుర్తు చేసుకోవడము, లేకపోతే ఆయన గురించి టామ్ టామ్ కూడా అట్లా కాకుండా జస్ట్ ఒక మనిషి ఉన్నాడు భూమి మీద, హ్యాపీగా ఉన్నాడు అంతవరకు. సో ఇందులో గొప్ప గొప్ప వ్యక్తుల కోట్స్ నేను రాస్తున్నా. ఒక ఒక ఏమంటారు వాళ్ళ జీవితం యొక్క సారాంశాన్ని రిఫ్లెక్ట్ చేసి ఒక చిన్న మాట. ఇందులో బుచ్చారెడ్డి సరదాగా చెప్పిన ఒక కోట్ ఏంటంటే, ఇచ్చేది ఏదైనా నీళ్ళలా ఇవ్వు, వదిలేసేది ఏదైనా చెత్తలా వదిలేయి, తీసుకునేది ఏదైనా గాలిలా తీసుకో. అన్నిట్లోనూ అసలు విముక్తే ఉంది. ఎవరా టైసన్ కనిపిస్తుంది నీకు విముక్తి?
హ్మ్. కనిపిస్తుంది.
ఇచ్చేది ఏదైనా నీళ్ళల్లా ఇవ్వు.
హ్మ్.
అసలు నీళ్ళు ఇచ్చినప్పుడు ఎవడైనా, ఆడ అంబానీ కానీ మార్వాడి కానీ ఎవరైనా ఎన్ని నీళ్ళు ఇస్తున్నాము, ఎన్ని అవున్సులు నీళ్ళు ఇస్తున్నాము అని కొలుచుకొని ఇస్తాడా? అబెండెంట్గా ఉన్నది ఏదైనా కొలవబడదు.
హ్మ్.
నీ దగ్గర పుష్కలంగా ఉన్నది ఏది నువ్వు లెక్క పెట్టుకో. ఇప్పుడు ఎవరికన్నా ఉప్పు ఇచ్చినప్పుడు కొలుచుకొని ఇస్తావా? ఒకవేళ ఉప్పు కాస్ట్ కనుక కిలో లక్ష రూపాయలు అనుకో, బంగారం జస్ట్ ఐదు రూపాయలు అనుకో, అప్పుడు బంగారం కూడా కొలవకుండా ఇస్తావు. ఇది హ్యూమన్ యొక్క నేచర్. అంటే ఏదైతే అవైలబుల్ లేదో ఆబ్వియస్గా దాన్ని పట్టుకుంటాడు మనిషి. సో బుచ్చారెడ్డి ప్రాక్టికల్గా నేను చూసిన, ఇది వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు. ఆయన ఇస్తే నీళ్ళలాగే ఇచ్చాడు అంతే ఏదైనా.
That's all. దానికి మళ్ళీ if and buts వ్యాఖ్యలు ఏమీ లేవు, లేదా ఇవ్వలేదు అంతే, అంతే తప్ప శశభిషలు లేవు. ఇచ్చి తలుచుకోవడము, లేకపోతే షరతులు పెట్టి ఇవ్వడము, లేకపోతే ఇచ్చిన తర్వాత బాధపడ్డము, అట్లాంటిది ఏమి లేదు. మనం నీళ్ళు ఇచ్చినట్టు ఎట్లా ఇస్తున్నామో అట్లా కనుక ఇస్తే it has no attachment. రెండవది, వదిలేసేది ఏదైనా చెత్తలా పడి, ప్రపంచంలో ఎవడైనా చీపురు తీసుకొని చెత్త ఎత్తిన తర్వాత దాన్ని ఎట్లా పడేస్తావురా?
చీపురు.
చెత్త అంటే పడేస్తున్నప్పుడు నీ మానసిక స్థితి ఎట్లుంటుంది అనేది పాయింట్.
పక్కకి హ్మ్.
అంటే ఏం అసలు దాన్ని పట్టుకొని లేదు అసలు, దో అది చెత్త,
అవును. వదిలించుకోవాలనే ఉంటది.
జస్ట్ ఊరికే అట్లా, అంటే ఏ బరువు లేకుండా అట్లా పడేస్తారు. రెండోది, పడేసిన తర్వాత ఎవ్వడు మళ్ళీ మొత్తం ఏరుకొని ఎవ్వడు చూడు అసలు, అంటే అసలు నీకు బంధమే లేదు దాని దాంతో. పూర్తి విముక్తిలో నువ్వు చెత్త పడేస్తావు, అట్లాగే పూర్తి విముక్తిలోనే నీళ్ళు ఇస్తావు.
హ్మ్.
చూడు, రెండు, ఒకటి ఇవ్వడం ఉంది, ఒకటి పడేయడం ఉంది, వదిలేయడం ఉంది, మూడోది తీసుకోవడం. ఈ మూడే కదా మనిషి చేస్తున్నది, ఇవ్వడము, వదిలేయడము, తీసుకోవడం.
హ్మ్.
తీసుకునేది ఏదైనా గాలిలో తీసుకో అంతే, ఎవరిచ్చినా సరే, ఆ ఇచ్చేది ఎవడైనా సరే తీసుకుంటే శ్వాసలాగా దాన్ని మార్చుకో. అది నీ జీవితంలో అనుభవించేది అయితేనే తీసుకో తప్ప ఊరికి ఇంట్లో పెట్టుకోవడానికి తీసుకోకు. ఇప్పుడు ఎవరో నీకు ఇచ్చారనుకో పంజాబీ డ్రెస్ తీసుకోకు,
హ్మ్.
ఎందుకు నీకు అది? ఎందుకంటే నీకు ఉపయోగపడదు కదా.
హ్మ్.
లేదా తీసుకున్నా కూడా ఎవరికో అప్పుడు మళ్ళీ నీ ఏం చేయాలి, నీకు ఉపయోగపడదు కాబట్టి మళ్ళీ నీళ్ళలా ఇవ్వాలి అంతే కదా.
అవును.
ఒకవేళ అది వద్దనుకుంటే పడేస్తే ఎట్లా పడేయాలి?
చెత్తలో పడేసి.
ఒకవేళ తీసుకుంటే ఎట్లా తీసుకోవాలి? గాల్లో తీసుకోవాలి.
హ్మ్.
ఇంతకంటే తేలికైన ఆధ్యాత్మిక వ్యాఖ్య నాకైతే ఎక్కడ కనబడలేదు ఇప్పటివరకు. అసలు భవిష్యత్తులో అసలు అంటే ఈ స్టేట్మెంట్ని మనం ఫ్రేమ్ కట్టి అమ్మి జనాలకి ఇవ్వచ్చు, అంత సింప్లిసిటీ ఉంది ఇందులో అసలు.
హ్మ్.
ఇప్పుడు బుద్ధుడు చెప్పింది ఏది నీకు ఏమంటారు డిజైర్ గురించి చెప్పిన ఉంటుంది. It's very complicated, sometimes people understand, sometimes people won't understand. ఇప్పుడు భగవద్గీత ఉంది, ఎవరో వచ్చి డీకోడ్ చేయాలి, అర్థమయ్యే విషయం కాదు. ఈ మూడిట్లో అసలు జీవితం యొక్క అన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇవ్వడం ఉంది, తీసుకోవడం ఉంది, వదిలేయడం ఉంది. ఇవ్వడం ఉంది, వదిలేయడం ఉంది, తీసుకోవడం ఉంది, తీసుకోవడం ఉంది, వదిలేయడం ఉంది, పట్టుకోవడం ఉంది. అదే కదా లైఫ్ అంటే.
హ్మ్.
ఇప్పుడు ఏం ఎక్స్పెక్టేషన్ లేకుండా తీసుకున్నది ఏదైనా ఉందా నీ లైఫ్లో ఇప్పటివరకు?
ఏదైనా.
ఏదన్నా ఒక్కటి ఉందా? Is there anything something అట్లాంటిది ఏదన్నా స్ఫురిస్తుందా? అందరికి స్ఫురించి నేనే చెప్తా. అంటే అందరి అనుభవం ఒకటి ఉంది, ఒక్కటి ఎక్స్పెక్టేషన్ లేకుండా తీసుకుంటారు, గాలిలాగా తీసుకుంటారు అందరూ ప్రసాదం.
కాదు. హ్మ్.
అంటే ఆ తీసుకుంటున్న సమయంలో ఆ ఇచ్చేవాడు ఎవడని ఎప్పుడన్నా చూస్తావా?
చూడబడదు. తీసుకుంటుంది నువ్వు కొలుస్ కొలుస్తావా?
హుహు.
లేదా పక్కవాడికి ఎంత ఇచ్చారు నాకెంత ఇచ్చారని ఒక కాంటెక్స్ట్ ఏమన్నా సార్ నీ మైండ్ హఠాత్తుగా పక్కకు జరగలేదు చూడు ప్రసాదం తీసుకున్నప్పుడు.
హ్మ్.
అందుకే అష్టావక్ర సంహితలో జీవితాన్ని ప్రసాదంలో భావించిన కాంటెక్స్ట్ చాలాసార్లు వస్తుంది.
హ్మ్.
ప్రసాదం అంటే నథింగ్ బట్ మనసు పక్కకు జరిగి తీసుకోవడం అంతే. ఇస్తూ తీసుకుంటున్న దాన్ని తర్కిస్తలేవు, ఎవరిస్తున్నారని ప్రశ్నిస్తలేవు, సంశయిస్తలేవు, దాని రుచి కోసం తింటలేవు.
హ్మ్.
ఎవడన్నా ప్రసాదం టేస్టీగా ఉందని ఇంట్లో చెప్పుకుంటారు కానీ పూజారి దగ్గరికి వెళ్ళి చెప్తారా? ఆ దేవాలయంలో అసలు రుచి గురించి ప్రస్తావన ఉంటుందా? దో హ్యూమన్ లైక్ టేస్ట్ అదంతా పక్కకు జరిగిందా లేదా? అంటే మనసు పక్కకు జరిగితే ప్రతిదీ ప్రసాదమైంది చూడు, అసలు ఆశ్చర్యం. రెండోది, వదిలేసి ఏదైనా చెత్తలా పడే, చెత్త కాకుండా ఏదైనా అట్లా పడేసిన వరకు వరకు
చెత్త కాకుండా అంటే కొన్ని మెమోరీస్‌ని పడేసి.
ఎక్సలెంట్. ఇది కొంచెం చెప్పడం కష్టం ఇది ఎవడైనా.
హ్మ్.
మీరు ఏదైనా పడేసారు అట్లా చెత్త కాకుండా? చాలామంది తక్కువ కాస్ట్నే పడేస్తారు. అంటే ఒకవేళ వస్తువుల పరంగా
హ్మ్.
ఆ! హ్మ్.
చూస్తే అసలు ధర లేని దాన్ని అట్లా పడేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి తండ్రి చెప్తున్నాడు, పిల్లవాడు పతంగి గాలిలో చిక్కుంది, చెట్టుకు చిక్కుంటే పోతే పోన్లే అనడానికి ఏకైక కారణం అది ఐదు రూపాయలు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే లక్ష రూపాయలు అయితే బయట ఆడనీయడు.
హ్మ్.
సో కాస్ట్ తక్కువ అంటే నథింగ్ బట్ అది జీరోకి దగ్గర ఉన్నదనుకో, నువ్వు పడేయడానికి సిద్ధపడతావు, ఇవ్వడానికి సిద్ధపడతావు, దానం చేస్తావు, ఏమన్నా చేస్తావు.
హ్మ్.
ఒకసారి నేను ఒక ప్రొఫెసరు హ్యాబిట్స్లో నడుస్తున్నాం. నడుస్తుంటే ఎవరో బెగ్గరు బాబు ధర్మం చేయని ఒక ఆవిడ అడిగింది. సో మా ఫ్రెండ్ ప్రొఫెసర్ ఏం చేశాడు, ఐదు రూపాయలు ఇచ్చాడు. ఇచ్చి మంచిగా తిను, మంచిగా ఛాయ్ తాగు అని ఏదో చెప్తున్నాడు. నేను ఐదు రూపాయలు ఇచ్చి ఆమె జీవితాన్ని ఉద్ధరించాలని ఆలోచిస్తున్నావు అన్న తర్వాత నేనన్న ఒక చిన్న ప్రయోగం చేద్దాం. ఆమె ఎక్స్పెక్ట్ చేస్తుంది ఐదు రూపాయల కంటే ఎక్కువ ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే వీడు తినమని చెప్తున్నాడు కదా.
హ్మ్.
సో నేను అంతకుముందు రోజే ఏదో ఎక్కడో పోర్ట్రేట్ ఈవెంట్కి వెళ్తే నా దగ్గర మూడు వేలు మూడు వేల ఐదు వందలు ఉన్నాయి, అన్ని వందలు యాభైలు నోట్లన్నీ.
హ్మ్.
నేనేం చేశానంటే ఆమె దగ్గరికి వెళ్ళి పర్సు ఓపెన్ చేసి నీకు నచ్చిందా తీసుకో అన్న. ఆ రోజు మొట్టమొదటిసారి తెలిసింది తీసుకోవాలంటే కూడా ధైర్యం సరిపోదు ఒక్కోసారి. ఆమె తీసుకోలేకపోయింది.
హ్మ్.
అతి కష్టం మీద ఇంకొక యాభై తీసుకుంది అందులో నుంచి. సరిపోతుంది నాన్న, సరిపోతుంది, వద్దులే నాన్న. నేను తీసుకో, నిజంగా తీసుకో, హోల్ హార్టెడ్ ఇస్తున్నా తీసుకో. ఆమెకు ధైర్యం సరిపోతుందే లేదు అసలు. ఇప్పుడు ఎవడన్నా హఠాత్తుగా వచ్చి నీకు ఒక అదేమంటారు బుల్డోజర్ ఇచ్చాడు అనుకో, తీసుకోలేవు. లేకపోతే ఎవడన్నా ఎవడన్నా వచ్చి ఒక వెయ్యి కోట్లు మీకు ఇస్తున్నాను ఫోన్ చేస్తే you don't believe. ఒకవేళ ఇంటికి వచ్చినా మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అంటావు తప్ప నువ్వు తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే తీసుకున్న తర్వాత ఏం చేయాలని, ఇప్పుడు ఎవరే అమ్మాయిలంటే ఆవేశపడేవాడికి హఠాత్తుగా ఎవరన్నా వచ్చి వెయ్యి మంది అమ్మాయిలు ఇచ్చిపోయారు అనుకో, అసలు వాడు చెప్తాడు ముందు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఈ సిస్టర్స్ అంతా నాకు అక్కర్లేదని చెప్తున్నాడు వాడు. ఆబ్వియస్లీ ఏం చేసుకుంటావు?
హ్మ్.
సీ, నువ్వు కోరుకున్నది రాకపోతేనే నీకు క్యూరియాసిటీ ఉంటుంది. నిజంగా వచ్చిందనుకో you are doomed.
హ్మ్.
నీకు జీవితంలో ఏ ఇంట్రెస్ట్ ఉండదు,
అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అసలు. సో వదిలేసేది ఏదైనా చెత్తలో పడే అన్నది కొంచెం వెరీ డిఫికల్ట్ థింగ్. ఇప్పుడు నువ్వు అన్నట్టు వస్తువుల పరంగా నాకు ఏదైతే ఉపయోగపడలేదో అది ఎవరన్నా ఇస్తానన్నా తీసుకోలేదో దాన్ని పడేయలేక వదిలేసినట్ల ఎక్కడో చోట రోడ్డు మీద అంతవరకు చేసిన.
హ్మ్.
నువ్వు అన్నట్టు ఆలోచనలు చాలా వదిలేసిన హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు అన్నావు కదా కొన్ని ఏమన్నావు జ్ఞాపకాలు,
మెమొరీ. ఆ!
మెమోరీస్.
జ్ఞాపకాలు.
హండ్రెడ్ పర్సెంట్ చేసిన నేను కూడా. తర్వాత తీసుకునేది ఏదైనా గాలిలో తీసుకో, పోనీ ఈ దీనికి సంబంధించి ఏదైనా ఉందా ఎక్స్పీరియన్స్? అంటే మనం తీసుకునేది ఏదైనా ధర లేకపోతే అబండెంట్గా దొరికేది ఉంటే తీసుకుంటున్నాం నిజంగానే.
హ్మ్.
కానీ if it is little costly తీసుకోవాలంటే కూడా మనకు జంకుతుంది. అట్లా కాకుండా ఏదైనా తీసుకున్నావా
ఎఫర్ట్‌లెస్‌గా.
ఎఫర్ట్లెస్గా. ఇప్పుడు రీసెంట్గా వేణుగారు నాకు కొంత డబ్బు ఇచ్చారు, నేను తీసుకున్నా.
హ్మ్.
నాకు ఇంత కూడా అసలు వేరే వ్యక్తి అనిపించలేదు, పుస్తకానికి, నాకు కాదు.
హ్మ్.
డాట్ అనే పుస్తకం ప్రింట్ చేయడానికి దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ మనీస్ నేను కొంత ఫిఫ్టీ పర్సెంట్ మిగతాది కొంత ఫ్రెండ్స్ గిండ్స్. సో ఆయన వచ్చి డబ్బు ఇస్తే నేను జస్ట్ తీసేసుకున్నాను. అంటే అతను ఇస్తున్నట్టు కానీ నేను తీసుకున్నట్టు కానీ అసలు భావన లేకుండా నీళ్ళు ఇచ్చినట్టు ఇచ్చాడనమాట. అంటే దాంట్లో ఏ బరువు లేదు, సలహా లేదు, జాగ్రత్తలు లేవు, మంచిగా వేయాలి చూడు పుస్తకం, మన పేరు నిలబెట్టాలి, అట్లాంటివి ఏమి లేదు. జస్ట్ నీళ్ళు ఇచ్చినప్పుడు ఎట్లా మంచిగా తాగాలి చూడు, గుటుకు గుట్టుకేసి తాగు, కొంచెం మళ్ళీ నీళ్ళు ఎప్పుడు ఇస్తావు, అందులో నీళ్ళు మిగిల్చకు, చాలా కాస్ట్లీ అని చెప్పం కదా. పూర్తిగా విముక్తిలోనే ఇచ్చేస్తాం. సో ఈ పుస్తకం ఈరోజు పూర్తయిపోతుంది. ఈరోజు సాయంత్రం డిజైనింగ్కి వెళ్తే త్రీ డేస్ డిజైనింగ్కి పడుతుంది. ఈరోజు ఎంత డేట్? పదమూడు పదమూడు పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు.
ట్వెల్వ్ థర్టీన్. ఓకే.
పదిహేడుకి ప్రింటింగ్కి వెళ్తే ఎగ్జాక్ట్లీ వారం అంటే ఏడు ఏడు పద్నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు వస్తుంది.
హ్మ్.
సో ఎంత లేదన్నా లాస్ట్ వీక్లో మనం పెట్టుకుందాం, March last week.
March last.
ఇక్కడే ఇక్కడ దేవాలయం ఉంది, అంటే ఇక్కడ మన రోడ్డు మీద ఉంది కదా, వాళ్ళతో మాట్లాడితే అయిపోతుంది, లేకపోతే మిద్దె మీద, లేకపోతే ఈ రోడ్డు.
రోడ్డు మీద. హ్మ్. హ్మ్.
అంటే ఎర్లీ మార్నింగ్ కలుసుకుందాం అనుకో,
ఎర్లీ మార్నింగ్ అయితే రోడ్డు చాలా ప్లెజెంట్‌గా ఉంటది.
బాగుంది చాలా. సిక్స్ థర్టీ సెవెన్ అనుకో, మంచిగా మంచి బ్రేక్ఫాస్ట్ మనమే ఇట్లా పొయ్యి పెట్టి ఇక్కడ వండేసుకుంటే రోడ్డు మీద చేసుకోవచ్చు మనం, మనకు ఆ వస్తుంది, అట్లా చేసుకుందాం.
హ్మ్.
ఇందులో చివరి ఒక మాట రాసిన ఇప్పుడు కనిపిస్తుంది. ఆయన స్వభావం నేను ఒక కోటుగా రాశాను. మీరు ఎవరికైనా నీళ్ళు ఇచ్చినప్పుడు మీ మనసు ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి. ఆయన ఇస్తున్నప్పుడు నేను అందులో శ్రద్ధ చూశాను, నో ఎక్స్పెక్టేషన్ చూశాను. ఎలా జీవించాలో కాకుండా ఎలా మరణించాలో కూడా చెప్పే ఒక అల్టిమేట్ దృశ్యం బుచ్చారెడ్డిగా కనిపించడం అంతే. సో అతన్ని నేను ఏమంటారు గొప్పవాడు, మహాత్ముడు, మహా అట్లా అనట్లే. He's a very refined human being అంతే.
హ్మ్.
అంటే ఆయన గొప్పని చేయదలుచుకోవాలి, మన పూజలంతా కూడా అంత బక్వాస్ అది. సో ప్రస్తుతానికి ఇంతే, మళ్ళీ మాట్లాడుకుందాం. ప్లీజ్ సరస్వ వయసు.